ముందుగా ఈరోజు బిఎస్ఎస్ ఆధ్వర్యంలో మంత్రాలయం నందవరం మండలాల్లో జరుగుతున్న అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని కూడా ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఈరోజు మా సంఘం తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ఏముందంటే, మంత్రాలయం నందవరం గ్రామాల్లో పరిధిలో ప్రవహిస్తున్న తుంగభద్ర నది ఏరు ఏరు నుండి సుమారుగా రోజుకొక ముప్పై నలభై ట్రాక్టర్లు ఇసుక తోలుతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటీవల ప్రతిష్టాత్మకంగా వాగుల్లోని, ఏరుల్లోను, వంకల్లోను ఇసుకను ఫ్రీగా తోలుకోవచ్చని కూడా చెప్పిందంటే, అంటే ఎందుకు చెప్పిందంటే గృహ అవసరాల కోసము ఏమైనా కార్యక్రమాలు ఉంటే వాళ్ళు ఇసుకను తోలుకొని వాళ్ళ పనులు చేసుకోండి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. చాలా మంచిదండి. సుమారుగా గ్రామాల ప్రజలు ఒక ముప్పై నలభై గ్రామాలు ఉంటాయి. ఒక పన్నెండు పద్నాలుగు కిలోమీటర్ల వరకు ఇసుక అవసరమైతే గ్రామ పంచాయతీలోనే మీరు ఇల్లు గృహ నిర్మాణం చేసుకుని ఉంటే ఒక ఆధార్ కార్డు సమర్పించుకేసి కూడా పోలీసులకు చెప్పి మీరు ఉచితంగా ఇసుకను తోలుకోవచ్చు. కానీ ట్రాక్టర్ల యజమానులు ఒక ట్రాక్టర్ కి ముప్పై వేల రూపాయలు చొప్పున పోలీసులు కడుతున్నారని బయట పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి యాభై ట్రాక్టర్లు ఒక నెలకు గాను ఐదు వందల పదహైదు లక్షలు ఒక పోలీస్ వ్యవస్థకి అక్రమంగా డబ్బులు తరలిస్తే ఏ విధంగా మీరు పరిపాలన సాగిస్తున్నారు? మంత్రాలయం నందవరం మండలాల్లో ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా ఇసుకను తోలుకొని అక్కడ అప్పుడు వైసీపీ నాయకులు లక్షలు కోట్లలో అక్రమంగా సంపాదించుకొని వాళ్ళు బంగ్లాలు అయితేనేమి, పొలాలు అయితేనేమి, స్థలాలు కొనుక్కొని ఈ రోజు ప్రజలకు అందనంత దూరంలో ఉన్నారు. మరి ఇటువంటి వ్యవస్థ మన భారతదేశంలో ఉంది కాబట్టి మరి ఐఏఎస్ అధికారులు అయితేనేమి, గ్రేడ్ వన్ అధికారులు అయితేనేమి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఖచ్చితంగా అలాంటి వాటిని అరికట్టాలి. ట్రాక్టర్ యజమానులు కూడా మీరు ఒకటి తెలుసుకోవాలి, ఎందుకు కట్టాలయ్యా డబ్బులు, మీరు ఫ్రీగా తోలుకోండి. మీరేమి మీరేమి తెలంగాణకు అమ్ముకుంటున్నారా, లేకపోతే కర్ణాటక అమ్ముకుంటున్నారా, లేకపోతే గుజరాత్ అమ్ముకుంటున్నారా? సంబంధిత గ్రామాలకి గృహ అవసరాలకు ఇసుక తరలించేటప్పుడు మీరెందుకు డబ్బులు కడుతున్నారని కూడా ఈ సందర్భంగా అంటే మిమ్మల్ని ఎవరైనా అధికారులు కానీ దళారులు కానీ భయభ్రాంతులకు గురి చేస్తే బిఎస్ఎస్ తరఫున మేము మీకు అండగా ఉంటాం. అవసరమైతే ఈ విషయాన్ని స్టేట్ సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. మీరు భయపడద్దండి, ఎవరికొక రూపాయి కూడా డబ్బులు కట్టద్దండి అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మరి ఎవరైతే అక్రమ వసూలుకు పాల్పడుతున్నారో పోలీసులు, ఎస్ఐలు కానీ ఎవరైనా కానీ అలాంటి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని సస్పెండ్ చేయాలని కూడా మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇంకో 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 అంశం కూడా ఉందండి. మరి గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం మంత్రాలయం ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో ఉంది. మరి ఎల్ఎల్సి ఎల్ఎల్సి నుంచి మన పశ్చిమ ప్రాంతానికి ఇరవై నాలుగు టీఎంసీల హక్కుగా నికర జలాలు ఉన్నాయి. మరి ఇరవై నాలుగు టీఎంసీల్లో ఒక పద్దెనిమిది పదహారు టీఎంసీలే ఇక్కడ పశ్చిమ ప్రాంత వాసులు వాడుకుంటున్నారు. మిగతా టీఎంసీలు ఎగువ ప్రాంతాలకి నీరు పాడడం లేదని కాసి కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో జీవో నంబర్ ముప్పై ఆరు ద్వారా అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎత్తిపోతల పథకం గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం ద్వారా ఒక ఐదు టీఎంసీల నీళ్లు వాడుకోవచ్చు అని కూడా అప్పుడు నూట ముప్పై కోట్ల బడ్జెట్ తో అనేక ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అదే విధంగా మంత్రాలయంలో చిలకలడోన్ అయితేనేమి, బసలదొడ్డి అయితేనేమి, బూదూరు, సూగూరు, రచ్చమారి వివిధ ఎత్తిపోతల పథకాలు ఉన్నాయండి. బూదూరు గ్రామంలో ఎత్తిపోతల పథకము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మరి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఒక ఎకరాకి ఐదు వేలు చొప్పున దళారులు అక్కడ వసూలు చేస్తున్నారండి. యథేచ్ఛగా వైసీపీ ప్రభుత్వంలో ఉండేటువంటి దళారులు నేటికి కూడా ఎకరాకి ఐదు వేలు చొప్పున వసూలు చేస్తున్నారంటే ఒక ఎత్తిపోతల పథకము ఆ అండర్ గ్రౌండ్ కింద వెయ్యి ఎకరాలు ఉంటుందండి. వెయ్యి ఎకరాలు ఇంటూ ఐదు వేలు లెక్కేసినా కూడా ఒక సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు. మరి ఈ విధంగా ఐదు సంవత్సరాలు జరిగిందంటే రెండున్నర కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్నారు. మరి ఇందులో వైసీపీ నాయకులు కోటే వాటా ఉందా, లేకపోతే ఇరిగేషన్ అధికారులకు కూడా చేతి వాటా అందుతుందని మాకు తెలియడం లేదు. ఖచ్చితంగా ఈ రోజు సబ్ కలెక్టర్ గారు దాన్ని సుమోటగా తీసుకొని క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి ఎవరైతే రైతుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారో అలాంటి వారిపైన క్రిమినల్ కేసులు ఏర్పాటు చేసి అలాంటి ఎవరైతే అవినీతి లంచగొండి ఏ ఏ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. రైతుల డబ్బులు రైతులకే ఇప్పించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గుర్రాఘవేంద్ర ఎత్తిపోతల పథకము ప్రైవేట్ ఏజెన్సీ కింద ఉందండి. ఏసీడీ అంటారు దాన్ని, ఐసిడి అంటారు. ఇరిగేషన్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కింద ఉంది. మరి ఆ irrigation corporation develop A E Suman గారిని కూడా మేము వివరణ కోరగా ఆయన చెప్పాడండి, జీవో నంబర్ ముప్పై తొమ్మిది ప్రకారము ఒక ఐదు వందలు లేదా వెయ్యి వెయ్యి రూపాయలు ఒక మూడు సంవత్సరాలు వసూలు చేయాలని ఉందని చెప్ప చెప్పడం జరిగింది. అంటే ఒక ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు వసూలు చేస్తే సంతోషమేనండి, కానీ ఇక్కడ ఐదు వేలు వసూలు చేస్తా ఉన్నారు. మరి ఏ ఇరిగేషన్ అధికారులకు తెలిసినా కూడా నేటి వరకు కూడా విచారణ చేయకపోవడం ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా మేము సబ్ కలెక్టర్ గారిని ప్రశ్నించడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు మా డిమాండ్స్ ను మరి పరిశీలించి ఖచ్చితంగా నేనే విజిట్కి వస్తాను, ఎవరైతే అవినీతి చేశారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒక పదహైదు రోజులు వెయిట్ చేస్తామండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాం. అవినీతి లంచగొండే అధికారులకు హెచ్చరిస్తున్నాం, మీరు ఇదే ధోరణిలో పోతే బిఎస్ఎస్ మీకు కేసులు పెట్టి మీ ఉద్యోగాలు పోగొడతామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. నా పేరు Ram Tirtham Amaresh, B S S state president.
చెప్పు చేతుల్లో ఉంటున్నారు రైతులు. ఎవరైనా కానీ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మిమ్మల్ని కొడతాం, మిమ్మల్ని తంతామని వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వడానికి పోలేదండి. అధికారులే వాళ్ళ గ్రీవెన్స్ ఉంటుందంటే ఒక మూడు నెలలకు ఒకసారో అట్లా వాళ్ళు <coughs> విచారణ చేసుకేసి లెడ్జర్ మెయింటైన్ చేయాలా. మరి ఆ విధంగా వాళ్ళు చేశారా లేదా అని కూడా అడగడం జరిగింది. గ్రామ స్థాయిలో వాళ్ళు ఆ, గ్రామ స్థాయిలో ఒక సభలు ఏర్పాటు చేసి సదస్సుల ద్వారా రైతులకు అవగాహన కల్పించాలి. మళ్ళీ ఎంతవరకు అవగాహన కల్పించారో తెలియడం లేదండి.